Hello viewers, welcome back to my channel. I am Veda Vaidyam. So ఇప్పుడైతే long variety green colour water యాపిల్ని అయితే హార్వెస్టింగ్ చేసి చూపించాను కదా. సో ఇంకొకటి బెల్ షేప్ లాగా ఉన్న షార్ట్ వాటర్ యాపిల్ ఎలా వచ్చాయి అనేది ఇప్పుడు హార్వెస్టింగ్ చేసి చూపిస్తాను. సో కింద అయితే పింక్ కలర్ ఉంటుంది, ఇంకా పైన అంతా కూడా నార్మల్ గ్రీన్ కలర్ లాగా ఉంటుంది. సో ఇవి కొంచెం లాంగ్ వెరైటీ కాకుండా బెల్ షేప్ లాగా చిన్న చిన్నగా అయితే వస్తాయి. సో ఇందులో కూడా చాలా వెరైటీలు అయితే ఉన్నాయి, వైట్ కలర్ ఇంకా రెడ్ కలర్ అలాంటిది. సో ఇప్పుడు చూపించేది షార్ట్ వెరైటీ అన్నమాట. సో ఇప్పుడు మొక్క ఎలా ఉంది, ఇంకా ఎలా కాయలు వచ్చాయి అనేది చూద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే వాటర్ యాపిల్ మొక్క. అంటే వీటి పువ్వులు కూడా కొంచెం బాగా ఒత్తుగా ఇలా బంచెస్ లాగా వస్తాయి. కొంచెం డార్క్ గ్రీన్గా అయితే ఈ పువ్వులు విరుచుకున్న తర్వాత అయితే ఉంటుంది. సో కంపేర్ చేసినట్లయితే గ్రీన్ కలర్ లాంగ్ వెరైటీ పువ్వులు అయితే కొంచెం వైట్గా ఫుల్ పెద్దగా అయితే పువ్వులు అనేవి వస్తాయి. ఇవి కొంచెం ముద్దుగా పువ్వులు అనేవి అయితే వస్తాయి. సో ఈ విధంగా చిన్న చిన్నగానే ఉంటాయి, కొంచెం లేట్గా అయితే కాయలు అనేవి ఊరుతాయి అన్నమాట. సో చూడండి, ఇలా ఇలా కింద పింక్ కలర్ అయితే ఉంటుంది. ఇంకా ఇలా గ్రోత్ అయ్యే కొద్దీ కూడా టిప్స్లో అంటే ఎండ్లో ఇలా పింక్ లాగానే ఉంటుందన్నమాట. సో ఫుల్గా టోటల్ రెడ్ కలర్ అని అయితే చెప్పలేము. సో ఇది కొంచెం మిక్స్ వెరైటీ అన్నమాట. సో అక్కడక్కడ ఇంకా పువ్వులు అనేవి కూడా ఉన్నాయి. సో ఇప్పుడైతే టోటల్గా కొంచెం లావుగా అయిపోయాయి కదా. సో కొన్ని అయితే కింద రాలి కూడా పడిపోయాయి. సో చూడండి, ఇంకా ఇలా నీళ్ళు తగిలి మెత్తగా కూడా అయిపోతాయి కాబట్టి మొక్కలో ఉన్నప్పుడే తొందరగా హార్వెస్టింగ్ చేసేసుకోండి. సో ఇప్పుడైతే హార్వెస్టింగ్ చేసి చూపిస్తాను.
మా ఇంట్లో అయితే మూడు రకాలు అయితే ఉంది. ఫస్ట్ లాంగ్ వెరైటీది ఒకటి, ఇది షార్ట్ ఇలా బెల్ లాంటిది ఒకటి, ఇంకొకటి కొంచెం మొక్క అయితే బాగా ఎదుగుతోందనమాట. అది రెడ్ కలర్ అని అయితే చెప్పారు. సో చూడాలి అదేం వెరైటీ అనేది. సో ఇప్పుడు ఇవి రెండు మొక్కలు కూడా కాంపిటీషన్గా ఒకటైన తర్వాత ఒకటైతే ఇలా కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయి. సో ఇలా రెండు మొక్కలు ఉన్నా చాలు, వేరే వేరే వెరైటీవి. టేస్ట్లో కూడా డిఫరెన్స్ అనేది అయితే ఉంటుంది, సేమ్ అనేది ఉండదు. కొన్ని వగురుగా ఉంటాయి, అంటే అంత స్వీట్ అయితే ఉండదు, కొన్ని పుల్ల పుల్లగా ఉంటాయి. సో ఇది లాంగ్ వెరైటీకి కంపేర్ చేసినట్లయితే ఇది కొంచెం స్వీట్గా ఉంటుంది. లాంగ్ వెరైటీది కూడా బాగా నీళ్ళగా జ్యూసీగా ఉంటుంది అనమాట. సో ఎక్కువగా ఏవైనా పండ్లు కొంచెం ఎక్కువగా లావుగా ఉన్నట్టయితే కొంచెం కొబ్బరి లాగా అయితే టేస్ట్ అనేది వస్తుంది. సో ఇప్పుడు ఇవి స్వీట్ టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. చూడండి ఎంత క్యూట్గా Bell shape లాగా. సో లాంగ్ అయితే ఇంకా పొడుగ్గా వచ్చేస్తాయి. సో ఇవి ఇంకా మీడియంగా ఉన్నప్పుడు కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చు. సో ఈ మొక్క ఎంత పెద్దగా ఎదిగితే, సో ట్రిమ్ చేయకుండా అలాగే వదిలేసినా కూడా ఇలా ఎంత పెద్దగా స్టెమ్స్ అనేవి లావుగా అవుతే అలా హెవీగా పూలు వచ్చి కంటిన్యూస్గా కాయలు అనేవి అయితే ఉంటాయి. సో ప్రతిసారి ట్రిమ్ చేయాలి అనేమీ లేదు. స్టార్టింగ్లో మీకు అనిపించినప్పుడు మొక్క పెరగాలి అని, సో అప్పుడైతే ట్రిమ్ చేయండి. సో మేమైతే నాటినప్పటి నుంచి అలాగే వదిలేసాము. ఒక 2 టైమ్స్ అయితే కొంచెం మీడియంగా స్టెమ్స్ ఉన్నప్పుడు కట్ చేసాము కదా, ఇంకా లావుగా ఉన్నప్పుడు అలాగే వదిలేసాను అనమాట. సో అందుకనే ఇలా హెవీగా మల్టిపల్ స్టెమ్స్ వచ్చి కాయలు అనేవి అయితే వస్తున్నాయి. ఇవైతే ఇంకా గ్రోత్ కావాలి. సో చిన్న సైజ్ అనమాట. సో ఈ సైజు వచ్చే వరకు అయితే ఉంచండి. సో ఇప్పుడైతే ఈ సైజు వచ్చినవే హార్వెస్ట్ చేశాను. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ స్టేజ్కి చూద్దాం.
సో ఇన్నైతే హార్వెస్టింగ్ చేశాను. సో మొన్న ఊరికి వెళ్ళినప్పుడు అయితే ఇంకొన్ని హార్వెస్టింగ్ అయితే మా నాన్నగారు చేశారు. సో ఇప్పుడు కొంచెం వచ్చినవి ఇప్పుడు హార్వెస్టింగ్ అనమాట. ఇంకా ఒకటైతే పాపం పక్షులో ఉడత ఏదో తినింది. సో అదైతే అలాగే వదిలేస్తూ ఉన్నాను. కొన్ని అప్పుడప్పుడు కొన్ని కొన్ని తిన్నవి అలాగే వదిలేస్తూ ఉంటాము. కొన్ని కొన్ని పక్షులకే వదిలేస్తాం అనమాట, గార్డెన్లో ఉన్నవి ఎంజాయ్ చేయని అని. సో ఇలా హెవీగా వచ్చినప్పుడు సో మేము కొన్ని హార్వెస్టింగ్ చేసుకుంటాం అనమాట. సో ఇన్నైతే red bell shape water apple అయితే వచ్చాయి. సో ఈ విధంగా మీరు కూడా గార్డెన్లో పండ్ల మొక్కలు చాలా రకరకాలు అయితే వస్తూ ఉంటాయి పాట్స్లో పెంచుకునేవి. సో ఇంకా వేరే వెరైటీస్ కూడా వస్తాయి, మల్బెరీస్ ఇలాంటివి, సో స్వీట్ లెమన్ ఇలాంటివి వేసుకుని మీరు కూడా గార్డెన్లో పెంచి ఎంజాయ్ చేయండి. I hope ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And don't forget to subscribe my channel. Thank you for watching. Happy gardening.